నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి కిందకు వచ్చే వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు మనకి ఈ వృషభ రాశి కిందకు వస్తారు. అలాగే ఈరోజు మన నక్షత్రాలు, అలాగే ఆ నక్షత్రాల్లో ఆ పాదాల్లో పుట్టిన వారి కోసం చాలా చక్కగా, అంటే రోహిణి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉండిపోతుంది. ఎందుకంటే మరి ముఖ్యంగా రోహిణి నక్షత్రం వాళ్ళకి మనం ఎంత సంపాదించుకున్నాం, మనం ఎంత చక్కగా ఉన్న భార్య భర్తలు, కుటుంబం, సంసారం అంతా చాలా చక్కగా వెళ్తున్నప్పటికీ మన మీద నరఘోష, నరదిష్టి అనేది విపరీతంగా ఉంటుంది. అలాగే కృత్తికా నక్షత్రం మీద జలసి అన్నమాట. అంటే జనాలకి మనం ఎవ్వరి జోలికి వెళ్ళం, మనం ఎవ్వరి ఏ పని కూడా చెయ్యం, మన పనేదో మనం చేసుకుంటుంటాం. కుటుంబం, ఇల్లు, అలాగే ఆఫీసు, మన పనేదో మనం చేసుకుంటుంటాం. వ్యాపారం అయితే వ్యాపారం చూసుకోవడం, మన పిల్లలు చూసుకోవడం, చాలా చక్కగా కుటుంబ బాధ్యతలు నిర్వర్తించుకోవడం, ఇలా మనం ఉన్నప్పటికీ కూడా మనం ఇలాగా కూడా బ్రతకకూడదు అన్నట్టుగా మన అనుకునేవారు మన మీద విపరీతమైనటువంటి జలసి, ఏడుపు. అలాగే మృగశిర నక్షత్రం మీద ఒకటి, రెండు పాదాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ మీద రకరకాలైనటువంటి ప్రయోగాలు చేయడం, అంటే వాళ్ళ కుటుంబాలు పాడైపోవాలని, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోవాలని, ఇలా రకరకాలుగా, అంటే బయట వారు ఎవరు అనుకుంటే మన అనుకునేవారు, స్నేహితులు లేదంటే బంధువులు, మన దగ్గర వారు ఎప్పుడు కూడా వృషభ రాశి మీద మీద మనం ఓవరాల్గా చూసుకుంటే అంటే కృత్తిక నక్షత్రం అవ్వచ్చు, రోహిణి నక్షత్రం అవ్వచ్చు, అలాగే మృగశిర నక్షత్రం అవ్వచ్చు, మనకి టోటల్ వృషభ రాశి మీద జలసి, ఏడుపు అనేది విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ జాతకాలు మనం పూర్తిగా పరిశీలించినప్పుడు వృషభ రాశి వాళ్ళ జాతకం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే భార్య భర్తలు కూడా వచ్చి జాతకాలు చూపించుకుంటారు. జాతకాలు చూపించుకునేటప్పుడు చాలా అద్భుతంగా ఉంటుందండి జాతకం అంతా కూడా. అలాగే పిల్లల జాతకాలు చూసుకుంటే వాళ్ళ జాతకం కూడా చక్కగా ఉంటుంది. మరీ ముఖ్యంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం కూడా గణనీయంగా పెరగడం, అవమాన భారం అనేది తగ్గడం తగ్గడం, అలాగే ఆరోగ్యం బాగుండడం, చదువు, పిల్లల కెరియర్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. కానీ మరి ఎక్కడ లోపం వస్తుందని చూసుకున్నట్లయితే మాత్రం మెయిన్గా వీళ్ళ కుటుంబం మీద ఏడుపు ఏది, ఎందుకంటే ప్రతి దానికి కూడా ఒక మందు అనేది ఉంటుంది. కానీ ఎవరు మనల్ని మన అనుకుని మన చుట్టూ ఉండి మన చుట్టూ కూడా రంగులు మారుస్తూ మనతోటే పాటు ఉంటూ కూడా మన శ్రేయోభిలాషుల్లాగా నటిస్తూ మనకు అన్ని వేళలా సహాయం చేస్తున్నట్టుగా నటిస్తూ మనకి ఏ కష్టం వచ్చినా వాళ్ళ కష్టంలాగా వాళ్ళు ఫీల్ అయిపోతూ మనల్ని మోసం చేసేటువంటి వారి తాలూకా ఏడుపు ఏదైతే ఉందో వాళ్ళ తాలూకా ఏడుపే మన మీద చాలా ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా శత్రువులు కూడా ఎక్కువగా పెరిగిపోవడం. మరి శత్రువులు ఎందుకు పెరిగిపోతున్నారండి? మరి మేము ఎవరి జోలికి వెళ్ళము, ఎవరి మా పనేదో మేము చేసుకుంటాము, చాలా సౌమ్యంగా ఉంటాము. అలాగే ప్రతి పనిలో కూడా మేము ఆ దైవం తాలూకా అది మనం స్మరించుకుంటూ, అంటే భగవంతుణ్ణి స్మరించుకుంటూ మరి ప్రతి పని కూడా క- పనికి కూడా మేము ముందుకు వెళ్ళడం కానీ, లేదంటే దాన ధర్మాలు అనేవి చాలా చక్కగా చేసుకోవడం, ప్రతిరోజు కూడా ఇంట్లో దీప ధూప నైవేద్యాలు పెట్టుకుంటాము. అలాగే మేము ఎవరి జో ఎలాంటి మాకు ఎవరిని కూడా సమస్యలు పెట్టాలనో లేదంటే ఎవరిని బాధలు పెట్టాలనో మాకు ఎప్పుడు ఉండదని అనుకుంటాం. కానీ మనం ఎదుగుతున్నాము, మన కష్టం డబ్బులతోటి మనం ఎదుగుతున్నాము. పిల్లలకి బళ్ళు కొన్నాము, లేదంటే ఒక మనం మంచి ఇల్లు కొనుక్కుంటున్నాము, లేదంటే ఒక బ- బ- భార్యకి బంగారం కొనుక్కున్నాము. ఇలా రకరకాలుగా మనం ఈ ప్రతి పని కూడా మనం సంపాదించిన ప్రతి రూపాయలను ఒక పావలా ఖర్చు పెట్టుకున్న ముప్పావలా దాచుకొని మన ఇంటి కోసమో లేదంటే మన పిల్లల భవిష్యత్తు కోసమో ఇలా చాలా చక్కగా మనం ప్లాన్ చేసుకొని మనం అంచెలంచెలుగా ఎదుగుతున్నప్పుడు మనతో పాటే ఉంటూ కూడా నా మా జీవితం ఎలాగైపోతుంది అంటే మా జీవితం పాడైపోతుంది, వీడికి ఎలా ఎదిగిపోతున్నారు, వీళ్ళ కుటుంబం బాగుపడిపోతుంది, వీళ్ళ కుటుంబంలోని విపరీతమైన సంతోషాలు హ్యాపీనెస్లు ఉన్నాయి, మా కుటుంబంలో లేవు అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో ఆ ఏడుపు నుంచి కూడా మన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు రావడం, దానితోటి పరిస్థితులు అన్నీ కూడా తలకిందులు అయిపోతాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఎవరైతే సంపాదిస్తుంటారో అతనికి హెల్త్ అనేది పూర్తిగా పాడైపోవడం కానీ, లేదంటే యాక్సిడెంట్లు జరగడం కానీ, ఇంట్లో అనారోగ్య సమస్యలు అనేవి విపరీతంగా పెరిగిపోవడం కానీ, లేదంటే పిల్లల ఎడ్యుకేషన్ మీద మరీ పెద్ద దెబ్బ పడడం, వాళ్ళు అప్పటిదాకా ఎంతో అద్భుతంగా చదువుతున్నా సరే ఈ నరఘోష వల్ల వాళ్ళకి మార్కులు అనేవి సరిగ్గా రాలేకపోవడం, ఉద్యోగ అవకాశాలు అనేవి దక్కకపోవడం, మంచి మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకున్నాం చేతికొచ్చేస్తున్నటువంటి ఉద్యోగం అనేది ఆగిపోవడం, అలాగే వివాహ సంబంధాల విషయంలో చూసుకున్నా సరే సంబంధాలు అనేవి చాలా దగ్గరగా రావడం, మళ్ళీ ఆగిపోవడం, ఇలా చాలా విషయాలు మన ప్రతి పనిలో కూడా మనకి ఆటంకం ఆటంకం ఆటంకం, దీనివల్ల మన డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయే అవకాశాలు కూడా చాలా చ- ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నే- మేము అసలు ఏంటి మాకు ఏం జరుగుతుంది, అసలు మా జాతకాలన్నీ చూపించుకున్నాం బాగుంది, పిల్లల జాతకాల విషయంలో బాగుంది, అలాగే మేము ఇప్పుడు గుళ్ళకి వెళ్తున్నాము, పూజలు చేసుకుంటున్నాం, అయినప్పటికీ కూడా మా మీద ఏంటి నరఘోష, మా మీద ఎందుకు ఏడుపు అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం the most cool beautiful persons ఎవరైనా మనం చెప్పుకోవాలనుకుంటే మాత్రం వృషభ రాశి వారు. ఎందుకంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఒక భార్య భర్తలు ఉన్నారు చూసినా సరే, ఆ కుటుంబాన్ని చూసుకున్నా సరే చాలా చక్కగా ఉంటారండి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, లేదంటే నలుగురు ఫంక్షన్కి వెళ్ళినా సరే, లేదంటే ఏదైనా గుడికి వెళ్ళి ఫోటోలు తీసుకున్నవి మన సామాజిక మాధ్యమాల్లో పెట్టుకున్నా, ఇంట్లో పూజలు చేసుకున్నవి సామాజిక మాధ్యమాల్లో పెట్టుకున్నా, మనం మంచి మంచి బట్టలు వేసుకుని ఆ ఫొటోస్ తీసుకొని ఫ్యామిలీ మొత్తం, లేదంటే బయటికి టూర్లకి వెళ్ళి మనం ఒక మంచి ఫోటోలు తీసుకుని అవి సామాజిక మాధ్యమాల్లో పెట్టడం, ఇలాంటివి చేయడం వల్ల వీళ్ళ కుటుంబం ఎంతో సంతోషంగా ఉండడం ఏంటి, వీళ్ళతో పాటు మేము కూడా ఉంటున్నాము కానీ మా కుటుంబంలో ఎలాంటి సంతోషం లేదు అంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చక్కదిద్దుకోలేక ఇతరుల తాలూకా జీవితాల మీద పడి ఏడవడం అనేది ఈ రోజుల్లో మరీ ఎక్కువైపోయింది. దాని వలన మనకి ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు గొడవలు ఇంట్లోని ఎలాంటివి వచ్చినా సరే అది ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ కుటుంబం మీద ఉన్నటువంటి ఈ జలసి, నరఘోష, నరదిష్టి వల్ల చాలా ఎక్కువగా తగులుతుంటాయి. అందుకే నేను వృషభ రాశి వారికి మరీ మరీ చెప్తుంటాను, అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి. అలాగే గుడికి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు తమలపాకులు దండ కానీ తీసుకువెళ్ళండి. అలాగే తమలపాకుల మీద పసుపుతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఒక దండగా కట్టి ఆంజనేయ స్వామికి వెయ్యండి. మీకు దండ కట్టడం రాకపోతే ఒక నూట ఎనిమిది ఆకులు కానీ యాభై నాలుగు ఆకుల మీద కానీ శ్రీరామ అని రాసి గుడికి తీసుకెళ్ళి అతని పాదాల దగ్గర పెట్టండి. అలాగే మీరు అభిషేకాలు చేయించుకుని మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో హనుమంతుని గుళ్ళోని ఎదురుగా కూర్చొని శ్రీరామ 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 అని మీరు నామం చేసుకున్నా సరే, జపము చేసుకున్నా సరే, ఆ నామముతోటి మీకు చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. అలాగే మన కుటుంబం మీద నరఘోష, నరదృష్టి ఇబ్బందులు, గాలి తాలూకా ఇబ్బందులు కానీ, చెడు ప్రభావాలు కానీ, మన కుటుంబం మీద ఎవరైనా చెడు ప్రభావాలు చేసినా సరే, పిల్లలకి అనారోగ్యాలుగా ఉన్నా, పెద్దలకు అనారోగ్యాలుగా ఉన్నా, మన వ్యాపారం అనేది సరిగ్గా లేకపోతున్నా, ఇలాగా ప్రతి విషయంలో కూడా మనకి ఆ ఆంజనేయ స్వామి మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. అలాగే మన కుటుంబంలోని ప్రేమాభిమానాలు పెరగడానికి, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా చక్కగా చదువుకోవడానికి, అలాగే పిల్లలకి మంచి సంబంధాలు వచ్చి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, వాళ్ళకి వివాహాలు జరగడం, వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం, ఇలా కూడా చాలా చక్కగా ఉండడానికి కూడా మీకు అవకాశం ఉంటే ప్రతి వీధిలో కూడా మనకు తెలిసిందే శ్రీరాముడి తాలూకా గుడి ఉంటుంది. శ్రీరాముడిని కూడా మీకు అవకాశం ఉన్న ఏ రోజైనా సరే పర్వాలేదు, కనీసం వారానికి ఒక్క రోజైనా సరే శ్రీరాముడి గుడికి వెళ్ళండి, కూర్చోండి, దర్శనం చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో కూడా మనశ్శాంతంగా ఉంటుంది. ఎలాంటి గొడవలు కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ ఏమీ ఉండవు. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే మన కుటుంబం మీద ఉన్న నరఘోషలు, ఈ గోళలు ఇవన్నీ కూడా పోయి మళ్ళీ గతంలో ఉన్నట్టుగానే మన కుటుంబంలో చాలా సుఖ సంతోషాలన్నీ పెరగడం కానీ, చాలా నవ్వుతూ పిల్లలు హ్యాపీగా ఉండడం, ఉద్యోగ అవకాశాలు, ఇలా మన పనులన్నీ కూడా మనకు రావాల్సిన డబ్బు చేతికి అందడం, అలాగే మనకి మంచి మంచి లాభాలు, రియల్ ఎస్టేట్లో లాభాలు రావడం, మనం పట్టుకున్న ప్రతీది కూడా బంగారం అయ్యి విపరీతమైనటువంటి డబ్బు సంపాదించుకోవడం, ఇలా మనకి వృషభ రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోని ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించుకోవడానికి ఈ సంవత్సరం ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా మే పదిహేనవ తారీఖు నుంచి కూడా మనకైతే చాలా ఇంకా బాగుంటుందండి. అలాగే మనం ముందుగా అనుకున్నాం నక్షత్రాల ప్రకారంగా కూడా మనం తెలుసుకుందాము, నక్షత్రాల ప్రకారంగా కూడా ఎలా ఉండబోతుంది ఏంటి, పాదాల పరంగా కూడా చాలా చక్కగా తెలుసుకుందాం మనం ముందే అనుకున్నాం. ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా మన వీడియోలో కొంచెం లెంత్ అయినప్పటికీ కూడా చూడండి చాలా చక్కగా వివరించుకుందాం. ఇంకా ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయలేకపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే వృషభ రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి చాలా అద్భుతంగా ఉంటుంది చదువు విషయంలోనే. అలాగే మంచి మార్కులతో పర్సెంటేజ్తో పాస్ అవ్వడమే కాకుండా వాళ్ళు అనుకున్నటువంటి క్యాంపస్‌లో మంచి సీటు సాధించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి కృత్తికా నక్షత్రం వారికి మంచి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి కంపెనీలో మీకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోండి. కొంచెం దుర్గాదేవి బొట్టు పెట్టుకొని మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళండి. ఎందుకంటే ఆఫీసులకి బళ్ళు మీద వెళ్తున్నా, లేదంటే లాంగ్ ట్రిప్పులకి వెళ్తున్నా, లాంగ్ డ్రైవ్‌లకి వెళ్తున్నా సరే మీరు దుర్గాదేవిని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండండి. మనకి ఎలాంటి కష్టాలు కానీ ఆపదలు కూడా రాకుండా ఉండడానికి ఈ కృత్తిక నక్షత్రం వాళ్ళకి అదొక అద్భుతమైనటువంటి వరం అనేది చెప్పుకోవాలి. ఆ దుర్గాదేవి తాలూకా ఆశీస్సులు ఎప్పుడు కూడా కృత్తిక నక్షత్రం మీద ఉంటాయి. ఎందుకంటే పాపం ఎక్కువగా వీళ్ళకి కృత్తిక నక్షత్రం మీద గాలి ఎక్కువగా పడుతుంటదండి. నిద్ర పట్టకపోవడం, ఉండుండి పడుకొని గబుక్క లెగడం, గుండె దడగా అనిపించడం అనేది కొంచెం ఎక్కువగా పడుతుంటది. అందుకే ఎప్పుడు కూడా దుర్గాదేవి బొట్టు పెట్టుకున్నట్లయితే మాత్రం మనకి గుండె ధైర్యంగా ఉంటది. ప్రతి పని కూడా సక్సెస్ అనేది సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి లాభాలు సాధించుకోగలుగుతాం. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి వ్యాపార రంగంలో కుదేలైపోయాం. యాక్చువల్లీ చెప్పాలంటే కుదేలైపోయాం, నష్టాల బారిన పడ్డాము, అప్పులు పెరిగిపోయి, కుటుంబ మెయింటెనెన్స్లు పెరిగిపోయి, ఖర్చులు పెరిగిపోయి, ఆదాయం ఎలా సమకూరుతుందో ఏంటో అని చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ మనకి మే పదిహేనవ తారీఖు నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే మనకి మనీ పరంగా కూడా చేతిలో డబ్బు ఆడడమే కాకుండా మనం కొంచెం సంపదను కొనుక్కో అంటే సృష్టించుకోగలుగుతాం. అంటే బళ్ళు కొనుక్కుంటాము, లేదంటే వారి వాహనాలు, బళ్ళు అంటే వాహనాలు కొనుక్కుంటాము, అలాగే ఇల్లు కొనుక్కోగలుగుతాము, పిల్లలకి బంగారం కొనుక్కోగలుగుతాం, ఇన్వెస్ట్మెంట్స్ చేయగలుగుతాం. ఇలా మనకు అన్నీ కూడా మన ప్లాన్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది కృత్తికా నక్షత్రానికి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా తొలగిపోయి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇంట్లో కూడా ఉంటుంది. అలాగే మనకి ప్రతి పని కూడా ఏదైతే మనకి పని కదలటం లేదో ఆ పని కూడా కదిలే అవకాశం ఉంది. మనకు రావాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉందో అది మన చేతికి అందుతుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఎందుకంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఆరోగ్యం కూడా కొంచెం కుదుట పడే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉందండి. అలాగే మన రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి చాలా అన్నమాట. అంటే వీరు రోహిణి నక్షత్రం వాళ్ళు మరి ఎంత ప్రశాంతంగా ఉంటారో, ఒకళ్ళ జీవితంలోకి తొంగి చూడటం కానీ, ఒకళ్ళ పనుల విషయంలో మనం ఎవరిని ఇబ్బందులు పెట్టడం కానీ ఏది ఉండదు. అంటే చాలా పీస్ఫుల్గా ఉంటారు. ఎప్పుడు కూడా డిస్టర్బెన్స్ అనేది వీళ్ళకి ఇష్టం ఉండదు. అలాగే ఏదైనా ఆపద వచ్చింది అంటే మాత్రం తట్టుకోలేరు. పాపం గుండె దడగా ఉంటుంది, కాళ్ళు చేతులు ఆడవు, ఏంటి భగవంతుడా ఏంటి అంటే ఎప్పుడు ఎలాంటి చిన్న సంఘటన విన్నా సరే పాపం చాలా సెన్సిటివ్గా ఉంటారు రోహిణి నక్షత్రం వాళ్ళు. ఏ చిన్న సంఘటన విన్నా సరే పాపం చాలా భయపడిపోతుంటారు. అలాగే వీళ్ళ మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి వల్ల కూడా వీళ్ళకి రాత్రులు నిద్రగా నిద్ర అనేది పట్టలేకపోవడం, కాళ్ళు చేతులు రాత్రులు విపరీతంగా పీకేయడం, అలాగే తలంతా ఇసిరేసినట్టు ఉండడం, అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా రావడం. ఎందుకంటే మన హాస్పిటల్కి వెళ్ళినా ఏం చూపించుకున్నా మందులు వేసుకున్నా తగ్గదు. కానీ ఆ హనుమంతుని యొక్క గుడికి వెళ్ళిన వెంటనే, లేదంటే హనుమంతుని గుడి యొక్క రక్ష కట్టుకున్న, లేదంటే దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకున్నా సరే ఆరోగ్యం అనేది చాలా చక్కగా వెంటనే కుదుట పడుతుంటది. ఎందుకంటే రోహిణి నక్షత్రం మీద ఎక్కువగా గాలుల తాలూకా ప్రభావమే కాకుండా దిష్టి తాలూకా ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే మీకు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. అలాగే మీరు బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి బొట్టు పెట్టుకోండి అని రోహిణి నక్షత్రం వాళ్ళు కూడా చాలా ఎక్కువగా చెప్తుంటాను. ఎందుకంటే మనకి శత్రువులు అనేది చాలా ఎక్కువైపోతుంటారు. మనం ఎంత మంచిగా వెళ్ళినా సరే ఆ మంచి మనల్ని శత్రువులను కూడబెడుతుంటది. మన అనుకునే వారికి మనల్ని మోసం చేయడం, మనల్ని డబ్బులో మోసం చేయడం, ప్రేమ విషయంలో మోసం చేయడం, నువ్వే నా సర్వస్వం అని చెప్పి మనల్ని ఎంతో మోసం చేసిన వాళ్ళు కూడా మనకి రోహిణి నక్షత్రం వల్ల పాపం మోసపోయే వారు ఎక్కువ మంది కనిపిస్తారండి. ఎందుకంటే పాపం మోసగించడం వేరు, మోసపోవడం వేరు. మనం మనం తెలియక మోసగించడం అనేది మాత్రం చాలా ఇదనమాట. అంటే మనం అవతల వాళ్ళని ఎంతో నమ్ముతాం, కానీ అవతల వాళ్ళు మనల్ని ఇట్టే మోసం చేసేస్తుంటారు. అయి మనం ఎవరిని నమ్మాలి జీవితంలో అని మన అనుకుంటాము, మన ప్రాణానికంటే ఎక్కువగా ప్రేమిస్తాము, వాళ్ళు కూడా మనల్ని మోసమే చేస్తుంటారు. గారడి మాటలు చెప్పడం, అబద్ధాలు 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 మనతో చెప్పడం, ఒక్క నిజాలు ఉండవు ఏది కూడా. మనకు ఆ విషయాలన్నీ తెలుసు, కానీ ఎక్కడో ఒక దగ్గర మనకి నిజం అనేది అవతల వాళ్ళు మా మార్పు వస్తుందేమో, అవతల వాళ్ళలో కొంచెం చేంజింగ్ వస్తుందేమో అని మనం ఆలోచిస్తుంటాం. కానీ వాళ్ళు చెప్పేటువంటి అబద్ధాలు విని విని ఛా ఇంక వీళ్ళు ఇంతే, వీళ్ళు మనుషులు ఇంకా మారరు అనేటువంటి ఒక కనుక అంటే ఒక పద్ధతికి వచ్చేస్తాం అనమాట, వీళ్ళు ఇంతే ఇంకా అని చెప్పేసి. అంటే మనం అంత ఇసిగిపోతాం. కానీ మనకు అన్నీ తెలుస్తుంటే మనకి తెలియదని అవతల వాళ్ళు అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. ఎందుకంటే మనకి సిక్స్ సెన్స్ అనేది రోహిణి నక్షత్రం వాళ్ళకి చాలా ఎక్కువ, ప్రతి విషయంలో కూడా చాలా తెలివిగా చాలా అద్భుతంగా. ఎందుకంటే వెల్ ఎడ్యుకేటెడ్స్ అంటారన్నమాట మనకి రోహిణి నక్షత్రం వాళ్ళు చాలా ఎక్కువ చదువుతుంటారు. ఎక్కువగా అంటే ఎలాంటి వ్యాపకం లేకపోయినా సరే చదువు మీద ఎక్కువగా దృష్టి పెట్టడం కానీ, చదువే జీవితం, చదువే లైఫ్ ఉంది అనేసి ఎక్కువగా చదువుతుంటారు. మరి ఇంత తెలివితేటలు ఉన్న వాళ్ళని మోసం ఎలా చేస్తున్నారు అంటే అది మన వీక్నెస్ పాయింట్ ఏంటంటే మనం ఇతరులను ఎక్కువగా అభిమానించడం, ప్రేమించడం, ప్రతి ఒక్కరిని కూడా మన అని చెప్పి మనం ఓన్ చేసుకోవడం వల్ల మనం ఎక్కువగా మోసపోతూ ఉంటుంటామండి. ఇదే అవతల వాళ్ళు అదునుగా తీసుకోవడం, ప్రేమ వ్యవహారాల్లో మోసం చేయడం, వ్యాపారాల్లో మోసం చేయడం, తర్వాత కుటుంబంలోని మన అనుకునేవారు మనల్ని మోసం చేయడం, రకరకాలైనటువంటి మాటలతోటి మనసుని గాయపరిచేటువంటి మాటలతో మనల్ని ఎప్పుడు బాధ పెట్టడం, ఇలా చాలా ఎక్కువగా చేస్తుంటారు. అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా దుర్గాదేవిని ఆరాధించుకోండి. ఎందుకంటే దుర్గాదేవి తాలూకా బలం ఏదైతే ఉందో, మరీ ముఖ్యంగా రోహిణి నక్షత్రం వాళ్ళకి అదొక వంద ఏనుగుల బలం లాంటిది అనమాట. వాళ్ళు ఏదైనా సరే ఎదిరించుకోగలుగుతారు. ఒక్కసారి దుర్గాదేవి బొట్టు పెట్టుకున్నట్లయితే మాత్రం మీరు ఎలా ఎంతో విశ్వాసం వస్తుంది, ఎంతో బలం వస్తుంది, నేను ఏదైనా సాధించగలను, నేను నేను ఎవరితో అయినా సరే పోరాడగలను, నన్ను ఎవరు మోసం చేయలేరు అనేటువంటి ఒక ధైర్యాన్ని అయితే మాత్రం దుర్గాదేవి రోహిణి నక్షత్రం వాళ్ళకి ఇస్తుంది. కాబట్టి అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మనం చూసుకుంటే మే పదిహేనవ తారీఖు నుంచి కూడా పిల్లలు వెల్ చాలా అద్భుతంగా చదువుతారు. వాళ్ళు మంచి మార్కులతో పాస్ అవ్వడమే కాకుండా, అలాగే మంచి పర్సెంటేజ్ తెచ్చుకోవడమే కాకుండా మంచి వాళ్ళు అనుకునేటువంటి క్యాంపస్లో సీట్లు సాధించుకోగలుగుతారు.
ఆర్థికంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే డబ్బు సంపాదన అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే మనకి ఎప్పుడు కూడా డబ్బుకనేది లోటు ఉండదు రోహిణి నక్షత్రం వాళ్ళకి. కానీ అనారోగ్యానికి ఎక్కువగా డబ్బులు అనేవి ఖర్చు అయిపోతుంటాయి. మనం రూపాయి సంపాదిస్తే రూపాయికి రూపాయి ఖర్చు అయిపోతుంటది. అంటే ఈ రోజు ఒక వెయ్యి రూపాయలు సంపాదించుకున్నాము, రేపు రేపు ఒక ఐదు వందలు దాద్దాం అనేది ఉండదు. ఈ రోజు వెయ్యి సంపాదించుకున్నాం అంటే వెయ్యికి వెయ్యి కూడా ఖర్చు అయిపోతుంటదండి. అలా ఉంటుంది రోహిణి నక్షత్రం వాళ్ళది. అలాగే మనకు ఖర్చు పెట్టేది కూడా చాలా సంతోషంగా ఖర్చు పెడుతుంటాం. ఏది బాధగా ఏది ఉండదు. ఈ రోజు నేను కష్టపడ్డాను, సంపాదించాను, ఖర్చు పెట్టాను, రేపు నేను మళ్ళీ సంపాదించుకుంటాలే, ఏం పర్వాలేదని చెప్పి భార్యకి, పిల్లలకి అందరికీ మనం భరోసా ఇవ్వడంలో కూడా చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు మన సొంతం అనే చెప్పుకోవాలి. అలాగే ధైర్యం కూడా మనకి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంచెం జాబ్ చేస్తున్న వాళ్ళకి కొంచెం అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బాగా స్ట్రెయిన్ అయిపోతుంటారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా వర్క్ ప్రెషర్ వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి వస్తుంటాయి. కానీ వాళ్ళు ఆ సమస్యలు, అనారోగ్య సమస్యలను పట్టించుకోకపోవడం, దానివలన కొంచెం లాంగ్ టర్మ్‌లోని అవి కొంచెం బాగా ముదిరిపోయి ఇంకొంచెం హెల్త్‌ని పాడు చేయడం అనేది జరుగుతుంటుంది. అందుకే మీకు మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఏమాత్రం చిన్న హెల్త్ అనేది చిన్నది బాగోలేదు అనుకుంటే ఒక మంచి వైద్యుని సంప్రదించడం, మంచి టైం టు టైం మెడిసిన్ తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం, అలాగే మీరు ఎప్పుడు కూడా ఆధ్యాత్మికమైన భావంతో ఎప్పుడు కూడా శ్రీరాముని నామాన్ని ఎప్పుడు కూడా తలుస్తూ ఉండడం వల్ల మనం కొంచెం అనారోగ్య సమస్య బయటపడడమే కాకుండా మనశ్శాంతిగా అనేది మనకి దక్కుతుంది. ఎందుకంటే మనకి ఇటు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇటు వర్క్ ప్రెషరు, ఇటు బయట నుంచి రకరకాలైనటువంటి మాటలు, ఇవన్నీ కూడా మనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మనల్ని ఉంచుతాయి. కాబట్టి వీటిని అన్నిటి నుంచి బయటపడాలి అంటే మనకు ఒకటే ఒక మార్గం, అది ఆధ్యాత్మికమైనటువంటి శ్రీరాముని యొక్క నామాన్ని మనం ప్రతిరోజు, ప్రతి నిమిషం కూడా ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉన్నట్లయితే మాత్రం మన జీవితంలో అనుకున్నటువంటి గోల్ ఏదైతే ఉందో దానికి సాధించుకోవడానికి కూడా ఒక ధైర్యాన్ని వస్తుంది. ఆ శ్రీరాముని యొక్క నామం ఏదైతే ఉందో అది మనకి దశ దిశ నిర్దేశిస్తుంది. మన జీవితానికి ఒక అద్భుతమైనటువంటి అడుగు ముందుకు వేయడానికి కూడా ఒక మంచి తెలివితేటలు ఇవ్వడానికి కూడా ఆ శ్రీరాముని యొక్క నామము ఏదైతే ఉందో అది మన జీవితానికి సక్సెస్ఫుల్ సాధించుకోవడానికి ప్రతి విషయంలో కూడా మనం ఏ పని అయితే చేస్తున్నామో అది మంచా చెడు అనేది నిర్ణయించుకోవడానికి ఇదంతా కూడా శ్రీరాముని యొక్క నామంలో మహిమ దాగి ఉంది. కాబట్టి మరీ ముఖ్యంగా మిథున వృషభ రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా మీరు ఆ శ్రీరాముని యొక్క నామాన్ని తపిస్తూ ఉంటే, జపిస్తూ జపిస్తూ శ్రీరామ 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 మనం అద్భుతమైనటువంటి అవకాశాలు మనం అందుకోగలుగుతాం. అలాగే వ్యాపార రంగంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మే పదిహేనో తారీఖు నుంచి ఆరోగ్యపరంగా కూడా రోహిణి నక్షత్రాలకి బాగుంటుంది. అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి కొంచెం కోపాన్ని తగ్గించుకోండి. అలాగే కొంచెం ప్రతి పనులు కూడా మనశ్శాంతిగా పీస్‌ఫుల్‌గా ఆలోచించి మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో సక్సెస్‌ఫుల్ సాధిస్తారు. కానీ అనాలోచితంగా మీరు తీసుకుంటారు. కోపంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో అవి లైఫ్‌లో లాంగ్ టర్మ్‌లో మనకు అనేక రకమైనటువంటి ఇబ్బందులు గురి చేసే అవకాశం ఉంటుంది. మీరు కొంచెం కోపంగా ఉంటారు, కటువుగా మాట్లాడతారు. కానీ మీ మనసు మృగశిర నక్షత్రం తాలూకా మనసు అయితే మాత్రం వెన్ననే చెప్పుకోవాలండి. అలాగే వ్యాపార రంగంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఇలా ఓవరాల్‌గా మనం చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి ఇటు కృత్తిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి, అలాగే మృగశిర ఒకటి, రెండు పాదాల వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఆ శ్రీరాముడు ఇస్తున్నాడు. అలాగే మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలోని మే పదిహేనవ తారీఖు నుంచి కూడా మనకి ఇంకా చాలా బాగుంటుంది కాబట్టి మరిన్ని మంచి మంచి అవకాశాలు మనకి రాబోతున్నాయి కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి ఇయర్ అనేది మనం చెప్పుకోవచ్చు. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.